Hi friends, welcome to Myra. Paravasam part thirty one. Meena ఆఫీస్కు వెళ్ళిపోయిన తర్వాత లేచి కొద్దిగా ఫ్రెష్ అయ్యి వచ్చి మెడిసిన్స్ వేసుకుందామని చూసేసరికి ఎక్కడా మెడిసిన్స్ కనిపించలేదు యశస్వికి. అవసరానికి తెచ్చుకునే మెడిసిన్స్ ఎప్పుడో వాడేసి ఉంటామేమో, ఇప్పుడు ఎలా అని అనుకుంది. కానీ ఎవరినీ బయటికి పంపించాలని అనిపించలేదు. బాబుని ఆడించే ఓపిక కూడా లేక డే కేర్ సెంటర్లో వదిలేయాల్సింది వీడిని అని అనిపించింది. అంతలోనే మళ్ళీ నేనెప్పుడూ వీడితో లీజర్గా ఆడుకున్నదే లేదు, నన్ను చూస్తేనే వీడికి మొహం అంతా నవ్వొచ్చేస్తుంది, నాలాంటి తల్లి కడుపున పుట్టడం వీడి దురదృష్టం. ఉరుకుల పరుగుల మీద లేస్తూనే వీడిని డే కేర్లో వేసేసి నేను ఆఫీస్కు పరుగు పెడతాను. ఎప్పుడో సాయంత్రానికి వాడిని తెచ్చుకుంటాను. కాసేపు ఆడి పడుకుండిపోతాడు. సాత్విక్ని చూస్తుంటే అలా మనసంతా చాలా బాధగా అనిపించింది. ఏది వద్దని అనుకున్నానో దాని చుట్టే తిరుగుతున్నట్టు ఉంది నా పరిస్థితి. ఓపిక లేకపోయినా కాసేపు వాడితో ఆడుకుంది. వాడికి ఇప్పుడిప్పుడే కొద్దిగా మాటలు రావడంతో అడుగులు వేస్తూ బయటకు వెళ్ళిపోవాలని చూస్తున్నాడు. అమ్మా అమ్మా అని పదే పదే పిలుస్తున్నాడు. అత్త తాత అని అంటున్నాడు. చిన్న చిన్న మాటలు వస్తున్నాయి వాడికి. వాడు అలా పిలుస్తుంటే తన ఊరు, తల్లి, అమ్మమ్మ అందరూ గుర్తొచ్చేశారు యశస్వికి. అనుకున్నట్టు జరిగి ఉంటే వీడినెవరూ కిందకి దించేవారే కాదు. రాగా, సునంద, శౌర్య ముగ్గురు గుర్తుకు వచ్చారు. బహుశా వాళ్ళందరికీ తెలిసి ఉంటే వీడిని కూడా చాలా ప్రేమగా చూస్తారు కదా. చీచీ, నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను అని అనుకుంది. వాడి మీద మీద పడుతుంటే వాడి యాక్టివ్నెస్ని ఒంట్లో బాగాలేని యశస్వి తట్టుకోలేకపోయింది. ఇలా కాదని రూమ్ అంతా కర్టెన్స్ అన్నీ క్లోజ్ చేసి వాడిని దగ్గరగా లాక్కొని హనీ నిప్పల్ నోట్లో పెట్టి అలాగే పడుకుంది. చీకటిగా ఉండటంతో వాడు కూడా అమ్మ పక్కనే బుద్ధిగా నిద్రపోయాడు. సాయంత్రం వరకు రెస్ట్గా ఉండటంతో యశస్వికి సాయంత్రానికి ఫీవర్ కొంచెం కంట్రోల్ అయినట్టు అనిపించింది. అలసటగా బద్ధకంగా అనిపించి కాసేపు అలాగే మంచం మీద ఉండిపోయింది. ఎప్పుడో ఉదయం పడుకున్నాను, వీడు కూడా లేవలేదేంటి అనుకుని సాత్విక్ ఒంటి మీద చెయ్యి వేసేసరికి తన గుండెల్లో దాగున్నట్టు పడుకోవడంతో వాడికి కూడా ఫుల్గా ఫీవర్ వచ్చేసింది. సాత్విక్కి ఫీవర్ ఎక్కువయ్యేసరికి భయం పట్టుకుంది. అయ్యో, ఇలా చేశానేంటి నేను, కొంచెం ఓపిక చేసుకుని వాడిని ఆయాకైనా అప్పచెప్పాల్సింది కదా అని లేచి ఫ్రెష్ అయ్యి మీనా వస్తే బాబుని హాస్పిటల్కి తీసుకెళ్లాలని ఎదురుచూస్తుంది. ఆఫీస్ వదిలేసిన తర్వాత వెంటనే మీనా, ఒక్క కాఫీకి రావచ్చు కదా ప్లీజ్, ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్ అంటూ అశోక్ ఎంతో బ్రతిమలాడుకోవడంతో చాలా రోజుల నుంచి అడుగుతున్నాడులే అని సరికదా అని పద అని అశోక్తో కలిసి కాఫీ షాప్లోకి వెళ్ళింది మీనా. ఎప్పుడు చూడు ఆవిడ గారితో కలిసి వస్తావు, ఆవిడతోనే వెళ్ళిపోతావు, నీకోసం నేను ఒకడిని ఉన్నానన్న విషయమే మర్చిపోతావు, కాస్త అప్పుడప్పుడు మన గురించి కూడా ఆలోచించవచ్చు కదా అన్నాడు అశోక్. ఇదిగో నా ఫ్రెండ్ గురించి ఏమైనా అంటే ఇప్పుడే వెళ్ళిపోతాను, ఇది మనిద్దరి టైం, మన గురించి మాత్రమే మాట్లాడు అంది బెదిరిస్తున్నట్టు.
మీనా, నాకొక విషయం అర్థమైంది అన్నాడు అశోక్ తెలివిగా. ఏంటో చెప్పు అంది ధీమాగా. మనిద్దరిలో అప్పర్ హ్యాండ్ నీదే కదూ, నాకు ఈ విషయం ఎప్పుడో అర్థమైపోయింది అన్నాడు. మనసులో నవ్వుని బయటికి కనిపించనీయకుండా సంతోషించాంలే, కాఫీ చల్లారిపోతుంది తాగు అంది. మీనా ఏంటి ఇంతసేపు రాలేదు అని యశస్వి దగ్గరలో ఉన్న నర్సింగ్ హోమ్కి బాబుని తీసుకుని బయలుదేరింది. బాబుని చెక్ చేసిన డాక్టరు ఎప్పటి నుంచే జ్వరం అని అడిగాడు. ఉదయం లేదు డాక్టర్, సాయంత్రం నుంచే అంది. బాబుకి ఫీవర్ అయితే ఎక్కువగానే ఉంది, రాత్రి తొమ్మిది వరకు ఉంచండి, ఫీవర్ కొంచెం కంట్రోల్ అయితే తీసుకుని వెళ్ళిపోవచ్చు, వెయిట్ చేయండి అన్నాడు. యశస్వి చేసేదేమీ లేక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది వాడిని ఒళ్ళో పెట్టుకుని. డాక్టర్ మెడిసిన్స్ రాస్తూ ఉండగానే ఎక్కడి నుంచో కాల్ వచ్చింది. లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నాడు. ఐదు నిమిషాలు పది నిమిషాలు గడిచినా డాక్టర్ ఫోన్ కట్ చేయటం లేదు. సాత్విక్కి ఫీవర్ ఎక్కువగా ఉండటంతో అనీజీగా ఉండి ఏడుపు మొదలుపెట్టాడు. అప్పటికే తను వచ్చి అరగంట అయినా డాక్టర్లో రెస్పాండ్ లేకపోవడంతో, సార్ ప్లీజ్ బాబుకి చాలా జ్వరంగా ఉంది కదా, ఏదైనా మెడిసిన్ ఇవ్వండి అంది యశస్వి సాధ్యమైనంతగా చిరాకును దాచిపెట్టి. ఉండండి మేడం, మాకు తెలియదా చెప్పండి అని కాల్ మాట్లాడుతూనే పేరు చెప్పండి అన్నాడు. యశస్వి అంది. వయసు అన్నాడు. ఓ బాబు పేరు అడిగాడా అనుకొని చెప్పేలోపే మీ పేరు కాదమ్మా, బాబు పేరు చెప్పండి అన్నాడు. బాబు పేరు సాత్విక్ అంది. అటువైపు ఫోన్లో ఉన్నది శివ కావడంతో యశస్వి సాత్విక్ అని రెండు పేర్లు వినపడటంతో నీకు మళ్ళీ నేను కాల్ చేస్తానురా, పేషెంట్స్ ఉన్నట్టున్నారు చూడు అని చెప్పి పెట్టేశాడు శివ. వెంటనే శౌర్యకి కాల్ కలిపాడు. యశస్వి హాస్టల్ దగ్గరికి వెళ్ళిన ఎవ్వరూ కనిపించకపోవడంతో రెండు రోజులుగా బాబుని చూడటం కుదరలేదని మీనాకి కాల్ చేద్దామంటే వస్తూ వస్తూ అశోక్ మీనా ఇద్దరూ కాఫీ షాప్లోకి వెళ్ళడం చూశాడు శౌర్య. వాళ్ళిద్దరి పర్సనల్ టైంని నేను తీసుకోవటం ఎందుకులే అని డిస్టర్బ్ చేయాలనిపించలేదు. ఇంటికి వచ్చినా చిరాకుగా ఉండి ఏం తోచక రెస్ట్లెస్గా తిరుగుతున్నాడు శౌర్య. శివ కాల్ చూసిన వెంటనే వీడెందుకు ఇప్పుడు చేస్తున్నాడు అనుకుని లిఫ్ట్ చేసి చెప్పురా ఏంటి సంగతులు అన్నాడు మామూలుగా. ఒరే యశస్వి ఉండేది ఏ ఏరియా అని అడిగాడు. ఇప్పుడు అదెందుకురా అన్నాడు శౌర్య. అరే అడిగిన దానికి సమాధానం చెప్పురా అని మళ్ళీ అదే అడిగేసరికి శౌర్య హాస్టల్ పేరు అడ్రస్సు చెప్పాడు. శౌర్య బాబుకి ఒంట్లో బాలేదా అని అడిగాడు శివ. శౌర్య వెంటనే బాబుకి కాదురా, యశస్వికి ఒంట్లో బాగాలేదంట, ఈరోజు లీవ్ పెట్టింది, నేను బాబుని కూడా చూడటం కుదరలేదు, డే కేర్కి కూడా పంపించలేదు అన్నాడు. లేదురా శౌర్య, బాబు కూడా ఒంట్లో బాగాలేదు, నాకు తెలిసిన నర్సింగ్ హోమ్కి యశస్వి బాబుని తీసుకుని వచ్చినట్టుందిరా, ఈరోజు మా డాక్టర్స్ అందరికీ సెమినార్ అయింది, సెమినార్కి ఆ డాక్టర్ రాలేదు, ఏదో కొంచెం పరిచయం ఉంది వాడితో, అప్పుడప్పుడు ఏదైనా స్పెషల్ కేసులు ఉంటే వారానికి టూ టైమ్స్ చిల్డ్రన్ స్పెషలిస్ట్గా ఆ హాస్పిటల్కి వెళ్తుంటాను నేను, వాడు ఎందుకు రాలేదని ఇప్పుడు నేను కాల్ చేశాను, నాతో మాట్లాడుతూ వాడు ఎంతసేపటికి ఫోన్ పెట్టలేదు, యశస్వి అక్కడే ఉన్నట్టుంది, చిరాకుగా బాబుకి ఫీవర్ ఎక్కువగా ఉందని ఏదైనా మెడిసిన్ ఇమ్మని అడగటం, పేర్లు చెప్పటం నేను ఫోన్లో విన్నానురా, అందుకే చెప్తున్నాను, నువ్వు వెంటనే వెళ్ళి బాబుని మన హాస్పిటల్కి తీసుకుని వచ్చే అన్నాడు శివ.
ఇంతకీ నీ ఫ్రెండ్ ఏ ఏరియాలో ఉన్నాడురా అని డౌట్గానే అడిగాడు శౌర్య. శివ వెంటనే ఏరియా పేరు చెప్పటంతో అవునరా, అక్కడికి దగ్గరే యశస్వి వాళ్ళ హాస్టలు అన్నాడు శౌర్య కూడా కన్ఫర్మ్ చేసుకుని. లేట్ చేయకరా, వెళ్ళి తీసుకొచ్చే, నేను వెయిట్ చేస్తుంటాను అని ఫోన్ కట్ చేశాడు. శౌర్యకి మరి లేట్ చేయాలని అనిపించలేదు. బాబుకి చాలా బాలేదన్నమాట, ఏడుస్తున్నాడని కూడా శివ చెప్తున్నాడు కదా అనుకొని వెంటనే శివ చెప్పిన అడ్రస్ ఉన్న హాస్పిటల్కి అరగంటలోపే చేరుకున్నాడు. బాబుకి బెడ్ ఇచ్చారు. యశస్వి బాబు పక్కనే కూర్చొని వాణ్ణి సముదాయించలేకపోతుంది. వాడి నుదుటి మీద వెట్ క్లాత్ వేస్తే తీసి పక్కన పడేస్తున్నాడు. చాలా ఏడుస్తున్నాడు. యశస్వికి వాడిని సముదాయించడం చాలా కష్టంగా ఉంది. తనకంటూ సాయం ఎవరూ లేనందుకు ఒకవైపు బాధ, వాడిని ఎలా ఊరుకోబెట్టాలో వాడి బాధ ఏంటో తెలియక ఏడుపు వచ్చేస్తుంది. కానీ తను ఏడిస్తే బాబుని చూసుకునేవారు కూడా ఎవరూ లేరు కదా అని బాబుని భుజం మీద వేసుకుని బుజ్జగించాలని చూస్తున్నా అస్సలు ఊరుకోవటం లేదు. ఈలోగా సిస్టర్ ఇంజెక్షన్ చేయటానికి వచ్చేసరికి ఇప్పటికే బాబు ఏడుస్తున్నాడు, కాసేపు ఆగొచ్చు కదా, తర్వాత ఇంజెక్షన్ చేయొచ్చు అంది యశస్వి. పిల్లలన్నాక ఏడకుండా ఉంటారా? ఇప్పటి వరకు బాగాలేదని మెడిసిన్ వేయలేదని డాక్టర్ గారి మీద చిరాకు పడ్డారు కదా, ఇప్పుడు మెడిసిన్ వేస్తామంటే మీరే వద్దంటున్నారు, అన్నీ మీ ఇష్టమేనా ఏంటి? సరే ఊరుకున్నాక పిలవండి అంటూ సిస్టర్ నిర్లక్ష్యంగా వెళ్ళిపోయింది. యశస్వికి కోపం చిరాకు రెండూ వచ్చాయి. కర్మరా బాబు, డబ్బులు ఇచ్చి కూడా వీళ్లతో మాటలు పడాల్సి వస్తుంది అంది యశస్వి బయటకే. వెళ్ళిపోతున్న నర్సు వెనక్కి తిరిగి, అంత చిరాకుగా ఉంటే ఈ హాస్పిటల్కి ఎందుకు, వేరే పెద్ద హాస్పిటల్కి వెళ్ళలేకపోయారా అంది సిస్టర్ కోపంగా. యశస్వి కోపాన్ని పంటి బిగువను భరిస్తూ, చూడండి సిస్టర్, పేషెంట్స్గా ఉండవలసిన మీరే పేషెంట్స్ని చూసి అలా చిరాకు పడితే ఎలా? చిన్నపిల్లాడు కదా, వాడి బాధ ఏంటో చెప్పలేక సతమతమవుతున్నాడు. అతిగా చిరాకు పడేవాళ్ళు నర్సులు, అతిగా శాంతంగా ఉండేవాళ్ళు డాక్టర్లు అవుతారని ఊరికే అనలేదు. మీలాంటి వాళ్ళని చూసే ఇలాంటి సామెతలు పుట్టి ఉంటాయి. వేరే హాస్పిటల్కి తీసుకోవడమని మీరు మాకు సలహా ఇవ్వాల్సిన అవసరం లేదు అంటూ గట్టిగానే తగులుకుంది యశస్వి. తిరగబడి మాట్లాడుతున్న యశస్విని చూసి మరేం మాట్లాడకుండా కొనుక్కుంటూ వెళ్ళిపోయింది సిస్టర్. ఆ క్షణానికి గట్టిగా మాట్లాడేసినా వాడు ఎందుకు ఏడుస్తున్నాడో తెలియక ఎప్పుడూ ముద్దుగా ఉత్సాహంగా ఆడుకునే సాత్విక్ అలా ఏడుస్తుంటే లోపల ఏదో భయం, బయటపడలేని బాధ, కళ్ళ వెంట నీళ్లు కారాయి యశస్వికి. యశస్వి నర్సుతో కోపంగా మాట్లాడుతున్నప్పుడే శౌర్య వచ్చాడు. ఇదంతా వింటూ చూస్తూ ఆగలేని శౌర్య, యశస్వికి ఏమైంది, బాబుకి ఒంట్లో బాలేదా అంటూ బాబుని తీసుకోబోయాడు. శౌర్యని చూస్తూనే యశస్వికి మరింత కోపం పెరిగిపోయింది. ఇలా కూడా ఉండటం నీకు ఇష్టం లేదా, ఎందుకొచ్చావు, నీ అవసరం నాకు లేదు, నా బాబుని నేను చూసుకోగలను అని బాబునివ్వకుండా దూరం జరిగింది. శౌర్య బలవంతంగా కోపాన్ని అదిమిపెట్టి యశస్వి చేతుల్లో నుంచి బాబుని తీసుకోవాలని చూశాడు.
స్టే అవే ఫ్రమ్ మీ, బాబుకి నాకు అసలు దగ్గరవ్వాలని చూడొద్దు అంది కోపంగా. ఇక శౌర్యకి కోపం ఆగలేదు. షటప్ యశస్వి, కంట్రోల్లో ఉంటే బాగుంటుంది. నీ ముందు మాత్రమే నేను తగ్గి ఉంటాను కదా అని don't play with me. బాబుకి ఏదైనా అయిందంటే మాత్రం ఊరుకునేది లేదు. నీ కోపం నా మీద కదా, వా మరి వీడి మీద ఎందుకు చూపిస్తున్నావు? ఏదైనా ఉంటే మనిద్దరం తీరికగా గొడవ పడదాం. ఇప్పుడు మాత్రం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వీడికి మెడిసిన్ పడాలి. ఎక్కువగా ఆర్గ్యుమెంట్ చేయకుండా నాతో రా, నువ్వు వచ్చినా రాకపోయినా వాడిని నేను తీసుకుని వెళ్తాను అంటూ బలవంతంగా బాబుని లాక్కుని భుజాన వేసుకున్నాడు. శౌర్య కోపానికి ఒక్క క్షణం బెదిరినట్టయింది యశస్వి. బాబుకి ఫీవర్ ఎక్కువగా ఉంది. ఈ హాస్పిటల్లో డాక్టర్ పెద్దగా పట్టించుకున్నట్టు అనిపించలేదు. చాలా రాత్రి అయిపోయింది. తగ్గకపోతే చాలా ఇబ్బంది పడాలి నేను. శౌర్యను ఫాలో చేయడమే బెటరేమో బాబు కోసమైనా అనుకుని గబగబా శౌర్య వెనక నడిచింది. ప్యాసింజర్ సీట్లో కూర్చుంది శౌర్య పక్కనే. డ్రైవింగ్కి ఇబ్బంది అవుతుందని బాబుని మళ్ళీ తన ఒడిలోనికి తీసుకుంది శౌర్య దగ్గర నుంచి. వాడికి చాలా చికాకుగా ఉందేమో ఇంకా ఏడుస్తున్నాడు. అసలు ఏడుపు ఆపడం లేదు. ఎలా ఊరుకోబెట్టాలో తెలియక జారుతున్న కన్నీళ్ళని స్వేచ్ఛగా వదిలేసింది. మధ్యలో ట్రాఫిక్ జామ్ అయ్యి ఐదు నిమిషాల పాటు ఏ వెహికల్స్ కదలలేదు. బాబుని యశస్వి దగ్గర నుంచి తీసుకుని బుజ్జగిస్తూ, వెళ్ళిపోదాంరా నాన్న, నువ్వలా ఏడవకురా కన్నా, నీకేం బాలేదో మాకు అర్థం కాక కంగారుగా ఉందిరా అంటూ శౌర్య భుజాన వేసుకున్న బాబు ఆగడం లేదు. యశస్వి ఎర్రబడ్డ కళ్ళను చూసి, బాబుకి ఏం కాదు, నువ్వు కంగారు పడకు, రేపు ఈ టైంకి ఖచ్చితంగా వాడు లేచి హ్యాపీగా ఆడుకుంటాడు అని యశస్విని దగ్గరికి తీసుకుని ఓదార్చాలని అనిపించింది. కానీ మరింత ఫైర్ అయిపోతుందేమోనని భయం వేసి ఊరుకున్నాడు. పావు గంటలో శివ హాస్పిటల్కి చేరుకుని తీసుకుని వచ్చాడు. అది చాలా పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. వస్తున్నట్టు ముందుగానే ఫోన్ చేయడంతో ఎంట్రన్స్లోనే ఉన్న శివ రండి అని లోపలికి తీసుకువెళ్ళి బాబుని వెంటనే చెక్ చేశాడు. శివ చెక్ చేస్తున్నంతసేపు బాబు అసలు బెడ్ మీద ఉండకుండా ఏడుస్తూనే ఉన్నాడు. ఎప్పటి నుంచే జ్వరం అని అడిగాడు యశస్విని. మధ్యాహ్నం నుంచే డాక్టర్ అంది. మీకు ఫీవర్ ఉందా? బాబుకు మీరు ఫీడ్ చేశారా అని అడిగాడు శివ. హా, నాకు ఫీవర్ ఉంది, కానీ బాబుకి నేను ఫీడ్ చేయలేదు, నన్ను పట్టుకుని వాడు పడుకున్నాడు, బాబుకి బాటిల్ ఫీడింగే అంది. బాబుని వన్ డే ఇక్కడే ఉంచండి, ఊరిలో వైరల్ ఫీవర్స్ ఎక్కువగా ఉన్నాయి కదా, చూద్దాం, ఫీవర్ కంట్రోల్ కాకపోతే ఆలోచిద్దాం, సాధారణంగా ఫీవర్ కంట్రోల్ అయిపోతుంది, రేపు తీసుకుని వెళ్ళిపోవచ్చు అన్నాడు శివ. అలాగే అంది యశస్వి కూడా. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.